జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల యాభై ఎనిమిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు చిన్ముద్రాం బిభ్రతి. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. చిన్ముద్ర అంటే ముద్రలు, చేతి యొక్క వేళ్ళని వివిధ రకాలుగా పెడుతూ ఆయా పంచభూతాల నుంచి మనం పొందేటటువంటి లాభాలు, ఆరోగ్యకరమైన లాభాలు, మంత్రశక్తిని ప్రసన్నం చేసుకునేటటువంటి లాభాలు, ఇలాగ ఎన్నో రకాలు ఉంటాయి. ఆగమశాస్త్రంలో ముద్రలు ఉంటాయి, అంటే భగవంతుడి యొక్క పూజ ఆరాధనలో. నాట్యశాస్త్రంలో ముద్రలు ఉంటాయి, అలాగే యోగశాస్త్రంలో ఉంటాయి. యోగాలో ముద్రలు మెడిటేషన్, ప్రాణాయామ, ధ్యానం చేసే వాళ్ళందరికీ కూడా బాగా పరిచయం ఉన్నటువంటిది. ఇక్కడ ఇవాల్టి నామం చిన్ముద్ర. అన్ని ముద్రల్లోకి కూడా చాలా శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ ముద్ర అన్నమాట. ఇది బొటన వేలు అలాగే చూపుడు వేలు, ఈ రెండింటినీ కూడా కలిపి పట్టుకొని ధ్యానంతో కూర్చునేటటువంటిది అనమాట. ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ చేసే పని అదే అయినప్పటికీ కూడా చేతి యొక్క ముద్రలు ఈ ప్రకారంగా ఉంటే మరింత. ఇక అనేక భగవద్మూర్తుల యొక్క విషయంలో కూడా మనం ఆచార్యుల విషయంలో ఈ ముద్రను చూస్తుంటాం. చిన్ముద్ర, జ్ఞానముద్ర, ఉపదేశముద్ర ఇలా అంటారు. సో ఇదేంటి అంటే బొటన వేలు పరమాత్మ అయితే చూపుడు వేలు జీవాత్మ, మిగిలిన మూడు సత్వరజస్తమో గుణాలు, నిలబడి ఉన్నటువంటి వేళ్ళు సత్వరజస్తమో గుణాలు అని అంటారు. అలాగే ఉంగరం వేలు పృథివీభూతమైతే, చిటికెన వేలు జలభూతమైతే, పెద్ద ఏలు మధ్యలో ఏలు తేజస్భూతం. అలాగే ఈ రెండు ఏదైతే ఒకదానికొకటి పట్టుకొని ఉంటామో బొటన వేలు చూపుడు వేలు, చూపుడు వేలు వాయుభూతం, బొటన వేలు ఆకాశభూతం. వాయు ఆకాశభూతములను దగ్గరగా తీసుకురావడం చిన్ముద్ర అన్నమాట. ఈ ముద్ర అమ్మవారు ఎప్పుడు కూడా ధరించి ఉంటుంది. అంటే మనకి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటుందన్నమాట, సద్జ్ఞానాన్ని ఇస్తుంది. ఇలాంటి అమ్మవారి యొక్క ఈ ముద్రని మనం కీర్తిద్దాం, స్మరిద్దాం. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఇది మంత్రరూపం. పదకొండు సార్లు పలుకుదాం, చక్కటి జ్ఞానాన్ని కోరుకుందాం. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః.
ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.